ఛ, ఎంత ట్రై చేసినా పడట్లేదు.
రే గోలీ ఇక్కడే ఉన్నాడు రా, రండి.
ఇంకెందుకు జీవితం, నేను దూకేస్తా.
గోలీ అలా డల్ అయిపోతే ఎలా? లవ్లో ఇవన్నీ కామన్.
మామూలు అమ్మాయిని లవ్ చేయాలంటే నానా డాషులు చేయాలి, అలాంటిది డెవిల్ లవ్ చేయాలంటే
అదే శ్రీముఖి పెట్టిన ముద్దు పేరు బ్రో.
డెవిలా?
అయినా మీ మధ్య ముద్దు పేరు సంగతి మాకెందుకులే.
ఎందుకో బెదర్సో, మీరు ఎంత చెప్తున్నా సరే నాకు ఎక్కడో డౌట్ కొట్టేస్తుంది. అమ్మాయి మనసులో ఏ సపోర్ట్ గాడు ఉన్నాడని నాకు డౌట్ కొట్టేస్తుంది.
లేదు.
మా కర్మ కాకపోతే ఈ లవ్ స్టోరీ మేము చూడడం ఏంటో.
ఏది అంతనవేటే అంతే అంటావా? ఎవరు లేరు అంతవా? మరి ఏదో ఒక ఐడియా చెప్పు. చెప్పండి. హా, తొండబొక్కలు వేసుకొని నన్ను చూస్తారైతే.
ఇలాంటి వాటికి నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది.
ఏంటది? లేట్ చేయకుండా చెప్పు.
మరి చెప్పు.
ఏం లేదు, ప్రేమించిన అమ్మాయి ముందున్నప్పుడు వేరే అమ్మాయితో క్లోజ్గా ఉంటే ఆ అమ్మాయి ఓపెన్ అవ్వుద్ది.
ఏం లేదా?
ఎస్.
ఇది ప్రూవ్డ్ ప్లాన్ కూడా.
ఓహో,
ఎస్, ఈ ఐడియా చాలా బాగుంది. మరి గోలీని ఎవరు ఫ్లర్ట్ చేస్తారు?
ఇంకెవరు? ఐడి ఇచ్చింది సుజినే కాబట్టి అమలు చేయాల్సింది కూడా సుజినే.
నో, నేను ఒప్పుకోను.
ఒప్పుకోవా? ఎందుకు ఒప్పుకోవా? నీ టీ షర్ట్ ఇచ్చావు, నీ ప్యాంట్ ఇచ్చావు, దీన్ని కూడా ఇయ్యో కాసేపు.
నా పిల్లాన్ని ఎందుకు ఇస్తాను?
ఇవ్వడమైతే నాకు కక్కుర్తో కాదు, అక్కడ ఏదో ప్లాన్ కోసం అడిగితాను.
సుజి, నువ్వు చెప్పవే.
స్వరూప్ ప్లీజ్, ఇదంతా యాక్టింగే కదా. ఒక్కసారి శ్రీముఖిని డైవర్ట్ చేశామంటే మనందరం ఇక్కడ నుండి సేఫ్గా ఎస్కేప్ అవ్వచ్చు.
ఏంటి ఎస్కేప్ అంతనం ఏంటి?
ఏయ్
ఓహన్ మొఖందానా? ఏ జోక్ సరదా
సరే, మన కోసం అంటున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను.
అయితే పదైతే దా.
ఏయ్.
రే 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 రే, మొత్తానికి గోలీ శ్రీముఖితో ప్రేమలో పడ్డాడన్నమాట.
ఏదో బెదరో, మీ అందరు కోఆపరేషన్ ఉంటే దాంతో ముగ్గురు పిల్లలు కానీ గోలీ ఆడుకుందాం అనుకుంటున్నాను.
అబ్బో, గోలీ చాలా దూరం వెళ్ళాడే. మరి శ్రీముఖి కూడా ఓకే చేసిందా?
ఎక్కడా ఇంకా అసలు ఇటు అటు వెళ్తుంది, అటు ఇటు వస్తుంది, అసలు దొరకట్లేదు కదా. ముందు నుంచి పట్టుకుని వెనక్కి వెళ్ళిపోతుంది, వెనక నుంచి పట్టుకుంటే ముందుకు వచ్చేస్తుంది. అసలు దొరుకుతుంది అంటే చేపల్లాగా పట్టుకుంటే జారిపోతుంది, ఎక్కడ పట్టుకుంటాం?
పిచ్చివాడా, చేప పిల్ల ఆడపిల్ల రెండు వలేసే పట్టాలరా.
మరి నేను వల తేలేదే
పిల్ల కాదురా. వలేసి పట్టడం అంటే వల తీసుకురావడం కాదురా, నీ తెలివితేటలన్నీ ఉపయోగించి దాన్ని పడేయడం.
బ్రో. బాగా చెప్పావు బ్రో. టాలెంట్ అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. మా ఊర్లో నన్ను ఫ్రెండ్స్ చుట్టాలు పట్టాలు, ఒరే నువ్వు చిరంజీవిలాగా డ్యాన్స్ చేస్తావు, బాలయ్య బాబులాగా డైలాగ్ చెప్తావు, నాగార్జునలాగా స్టైల్స్ ఇస్తావు, వెంకటేష్ లాగా యాక్ట్ చేస్తావు, ఇవన్నీ అంత ఉంటారు.
అంతే. అదే
మరి వీటి మీద వర్కౌట్ చేస్తే ఎలాగుంటుంది అంటావా?
అలాంటి చూపించే శ్రీముఖిని పడేయాలి మరి.
అదే అదిరిపోయింది. ఇప్పుడు చూపిస్తాను నేనేంటో. డిస్ట్రిబ్యూటర్ తడపను తడపను, I like distributor. ఎంత మంచి ఐడియా ఇస్తే నేను ఎందుకు తడుపుతాను? నేను తడపను అసలు. సూపర్ బ్రో, ఎంత అద్భుతమైన ఐడియా చెప్పారు తెలుసా.
కుమ్మై.